సౌలు దేవునికి ఎందుకు నచ్చాడంటే, సౌలు మొట్టమొదట తండ్రి మాటకు లోబడ్డాడు. ధనవంతుల కుటుంబంలో పుట్టినవాడైనప్పటికీ, ధనవంతుల కుటుంబంలో పుట్టినవాడైనప్పటికీ కూడా సౌలు నా ప్రియ దేవుడు చాలా అందగాడు. బైబిల్లో రాయబడిన మాట ఇశ్రాయేలు అందరికంటే సుందరుడు అని రాయబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. సౌలు ఏమండి ధనవంతుడు యొక్క బిడ్డ, రెండవది సౌలు అందగాడు, మూడవది సౌలు చాలా ఎత్తైన వ్యక్తి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అతడు భుజములు మొదలుకొని ఏమండి మెడ వరకు కూడా చాలా ఎత్తైన వ్యక్తి. ఇన్ని క్వాలిటీస్ ఉండి ఇన్ని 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 చెప్పుకోవడానికి ఎంతున్నా సరే సౌలు తగ్గింపు ఎలాంటిదంటే తండ్రి మాటకు లోబడే తగ్గింపు. తండ్రి మాటకు లోబడి మూడు ప్రాంతాలు, మూడు దేశాలు, ఏంటి మూడు దేశాలు గాడిదల కొరకు ఎదికి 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 దొరకకపోతే తిరిగి రాలేదండి, తిరిగి ఇంటికి వచ్చేలేదు. నేనంటాను ఎంత భారం అంటే నా ప్రియ దేవుడు సౌలు గారికి. అప్పుడు పనోడు అంటున్నాడు, అయ్యా మన గాడిద దొరకలేదు కదా, ఇక ఈ పక్కనే ఈ ప్రాంతం పక్కనే ఒక సేవకుడు ఉన్నాడయ్యా, ఈ ప్రాంతం పక్కన ఒక సేవకుడు ఉన్నాడు. ఆ సేవకుడి దగ్గరికి వెళ్తే మన గాడిదలు ఎక్కడున్నాయో చెప్పేస్తాడయ్యా, ఒకసారి వెళ్దామయ్యా అన్నాడంటే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ఇంట్లో మీరు ధనవంతులైతే, మీ కొంపలో మీరు భాగ్యవంతులైతే, మీరు మీ పనులు మాట వింటారా? చెప్పాలమ్మా. మీరు ధనవంతులైతే, మీరు కోటీశ్వరులైతే, మీ ఇంట్లో మీరు మీ పనులు చెప్పిన మాట వింటారా? మాట్లాడరేంటి? నిద్ర వచ్చిన అందరూ దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అది ఈ మధ్యన దొరికేస్తున్నాం చెప్పేసి దానికి చెప్పట్లేదు, దీనికి చెప్పట్లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎక్కడికి పోతున్నావో మానవా, ఎందాక వెళుతున్నావో, ఎక్కడికి పోతున్నావో మానవా, వెళుతున్నావో, కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం, ఆవిరి వంటిదిరా జీవితం, ఎక్కడికి పోతున్నావో మానవా. దేవునికి స్తోత్రం. రెండు చేతులు పైకెత్తండి, హల్లెలూయా. ఎదర ఐదుగురు కూర్చున్నారు, ఐదుగురిలో ఒక్కరు బాప్తీసం తీసుకున్నారు, ఇంకా నలుగురు తీసుకోలేదు. ఆ నలుగురి కొరకు కూడా ప్రార్థన చేయండి అమ్మా. చేస్తున్నారా? సంఘములో యవనస్తుల కొరకు ప్రార్థన ఎక్కువ చేయాలి. మన చేపలు పడలేదని ఒకడు ఫోన్ చేశాడు.
చాలా జాగ్రత్తగా ఉండాలి. చేపలు పడలేదని ఒక యవనస్తుడు ఫోన్ చేశాడు. నేను అన్నాను, నువ్వు చర్చికి రారా, నువ్వు చర్చికి వస్తే చేపలు ఆడతారా, నువ్వు చర్చికి రాకుండా విశ్వాసం ఉంచకుండా నమ్మకం ఉంచకుండా చేపలు ఎలా పడతారా అని చెప్పేసి అంటే, లేదండి నేను చాలా విశ్వాసం ఉంచుతున్నాను, వచ్చే వారం చర్చికి వచ్చేస్తాను అన్నాడు. ఎంత విశ్వాసం ఉంచావురా అన్నాను. చాలా విశ్వాసం ఉంచానండి, మీరు ప్రార్థన చేసిన నూనె ఉంది కదా, వెళ్ళాను సముద్రం ఒడ్డుకి, తెప్ప మెరకలా వేసాడంట. ఎక్కడ వేసాడంట? తెప్ప మెరకలా వేసాడంట. శుభ్రంగా తెప్ప అంతా వాటర్ పెట్టి కడిగేసి తోమేసాడంట. తోమేసి ఈ నూనె బాటిల్ తీసుకొని ఏసు రక్తం చెప్తూ ఆ తెప్ప చుట్టూ వల మీద తెప్ప మీద వేసేసాడంట. అది అంటున్నాడు, ఈ రోజుతో దయ్యం వదిలిపోద్దండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ రోజుతో దయ్యం పోద్దండి, రేపు చేపలు ఆడతాయండి అన్నాడు. నేను అన్నాను, నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీకు అద్భుతం చేస్తాడు అన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని మహాకృపను బట్టి బైబిల్లో రాయబడిన మాట, ఆవగింజంత విశ్వాసం ఉంచితేనంట ఈ కొండనెల్లి సముద్రంలో పడమంటే సముద్రంలో పడుతుందంట. దేవుడు చెప్పిన ఏ మాట కూడా వ్యర్థంగా పోదాం. వీడు చాలా విశ్వాసం చెప్తున్నాడు, పోరా అయితేనే ఆటకి అన్నాను. నిజం పిల్లరా, చేప చాలా విస్తారమైన చేప పడిపోయింది. బైబిల్లో ఒక మాట ఉంటుంది, పేతురు యోహాను ఆంధ్ర ఏటకెళ్తేనంట వారికి పడిన చేప అంట వారికి ఎక్కువైపోయి ఎవరికి ఇచ్చాడంట? పక్క వాళ్ళకి ఇచ్చాడంట. అదే జరిగింది ఆ యవ్వనస్తుడు విశ్వాసాన్ని బట్టి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, రెండు చేతులు పైకెత్తండి, హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు నమ్మకముగా ఉంటే దేవుని కన్నులు నిన్ను చూస్తాయి. దేశములో నమ్మకస్తులైన వారిని దేవుడు ఏం చేస్తాడంట? కనిపెడుతున్నాడంట. ఇశ్రాయేలు ప్రజలను ఏలడానికి, ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా ఉండటానికి నా ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు అన్ని గోత్రాలు చూస్తా ఉంటే బెన్యామీను గోత్రంలో సౌలు కనబడుతున్నాడు. సౌలు ఎలాంటి వాడంటే, సౌలు ధనవంతుడి కుటుంబంలో పుట్టినప్పటికీ, సౌలు అందగాడైనప్పటికీ, సౌలు చాలా ఎత్తైన వ్యక్తి అయినప్పటికీ కూడా తండ్రి మాటకు లోబడుతూ జీవితాన్ని కొనసాగిస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.